మా ప్రియులారా, ఉదయకాల వేళలో మీకు అందరికీ కూడా మరి అడ్వాన్స్ గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని ప్రేమ ఉన్నతమైనది. ఉదయకాలమే నిన్ను మేలు మేల్కొల్పుట కొరకై ప్రభువారు అనగా మీ గుమ్మం దగ్గరకు వచ్చిన వాడుగా ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ప్రియులారా, యేసు ప్రభువారు సర్వ మానవాళికి రక్షకుడే ఉన్నాడు. ఆ సంగతి లోకానికి అంతా కూడా తెలుసు. కానీ రక్షకునిగా అంగీకరించలేకపోతున్నాం. లోకములో లోక స్థితిగతుల చేత పెనువేయబడి దేవునికి దూరమైపోయిన వారముగా ఉన్నాం. తిరిగి ఆ మానవుణ్ణి సమకూర్చుకోవడానికి, ఆ మానవుణ్ణి సంపాదించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారే ఈ లోకానికి రావడానికి ఇష్టపడినాడు. అదే క్రిస్మస్ అంటే. అయిలరా, లోకానికి ఒక సంతోషకరమైన సువర్తమానము ఏమైనా ఉన్నదంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టక. ఎంత మంచి దేవుడో చూడండి. కనుక ఉదయకాల వేళలో ఆ ప్రేమ గల దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రేమ గల దేవునికి నీ అంతరంగంలో స్థానం ఇచ్చినావా? దేవుడు నీ విషయమై ఆనందించగలుగుతాడు. అయిలరా, ఈ సంగతులు మనం మర్చిపోయి ఏదో తింటానికో తిరగటానికో మన జీవితాన్ని కొనసాగించుకుంటాం. ఒక భక్తుడు ఏమన్నాడంటే, ఈ పండుగ ఒంటి పండుగంట, పంటి పండుగంట, ఇంటి పండుగంట. అయిలరా, అది కాదండి. ఈ పండుగ హృదయపు అంతరంగములో యేసు ప్రభువారికి స్థానం ఇవ్వాలని ఆయన లోకానికి వచ్చినాడు. ఏదో తిని త్రాగి ఎంజాయ్ చేయడానికి కాదు. ఓక యేసు ప్రభు నమ్ముకున్నావా? యేసు ప్రభువారికి నీ అంతరంగంలో స్థానం ఇచ్చినావా? చస్తే పరలోకానికి వెళ్తావా? లేకపోతే ఈ సంవత్సరం అన్నా, లేకపోతే ఈ దినమన్నా యేసు ప్రభువారికి నీ అంతరంగంలో స్థానమే. ఎన్ని క్రిస్మస్ పండుగలు చేసినా, ఎన్ని జనవరి చేసినా యేసు ప్రభువుని నమ్ముకోకపోతే పరలోకము లేదు. దేవుని ప్రేమ నీ ఎడల గొప్పది. యేసు ప్రభువారు నీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకము శాశ్వతమైనది. ఎప్పుడు ఈ లోకం ఉందో తెలియదు. ఎప్పుడు అనగా యేసై లోకానికి వస్తాడో తెలియదు. దిన దినానికి నీ జీవితం అంతా కూడా కృషించిపోతుంది. మరణానికి దగ్గరైపోతున్నావు, ఎప్పుడో తెలియదు. కనుక ప్రియుడా, లోకాన్ని వదలక మునిపే, యేసుక్రీస్తు రాక మునిపే యేసుక్రీస్తు ప్రభువారికి నీ అంతరంగములో స్థానమే. నిన్ను ప్రేమించి నీ కొరకై ఈ లోకానికి వచ్చినాడు. ఎంత మంచి దేవుడు అండి. ఈ లోకానికి రావడమే కాదు గాని నీకు రావాల్సిన శిక్షణ యేసు ప్రభువారు కలువరిలో భరించినాడు. ఎంత ప్రేమ నీడలా. నిరాకరించొద్దు, యాత్రికంగా జీవించొద్దు. ఏదో తక్కుడు బుక్కుడు అనుకోకు. కళ్ళు మూస్తే ఉంది నీ సంగతి ఏంటో.
తట్టుకోలేవు, భరించలేవు. దాని పేరే నరకమని, పాతాళమని రాయబడింది. ఎవరు వెళ్తారండి పాతాళానికి? పాపం చేసిన వారు. పాపంలో జీవించట్లే. ఎంతకాలం పాపంలో జీవిస్తావు? నీ పాపమే నిన్ను పట్టిస్తుంది నరకానికి. నీ పాపలు క్షమించమన్నయ్యా చెప్పగలుగుతావా? నా పాపలు క్షమించమన్నయ్యని చస్తే పరలోకానికి వెళ్తానని చెప్పగలుగుతావా? ప్రియుడా, దేవుని ప్రేమ నిరాకరించవద్దు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని మార్చుకోమని, నీ బ్రతుకును మార్చుకోమని, నీ వైఖరి మార్చుకోమని. ఎందు నిమిత్తమై? మారు మనసు పొందిన వారు దేవుని రాజ్యములో ఉంటారు. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వారు నరకం నుంచి తప్పించబడతారు. ప్రియులారా, ఉన్నతమైన ప్రేమ ప్రకటించబడుతుండగా నిరాకరించగా, అయ్యా యేసుని అంగీకరించు, ఈ లోకం అగ్ని చేత కాల్చబడబోతుంది, దేవుని ఉగ్రత భూమి మీదకి రాబోతుంది. నిత్యత్వములోనూ ఉండాలనుకుంటే నేడే ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు.